Bsnl Q ఐదు జీ Bsnl యూజర్లకు గుడ్ న్యూస్. సిమ్ కార్డు లేకుండానే ఐదు జీ ఇంటర్నెట్ లభిస్తుంది. Bsnl తన క్వాంటమ్ ఐదు జీ క్యూ ఐదు జీ సేవలను హైదరాబాద్లో అధికారికంగా ప్రారంభించింది. ఇది హై స్పీడ్ ఇంటర్నెట్ రేసులోకి ప్రవేశించడాన్ని సూచిస్తుంది మరియు జియో మరియు ఎయిర్టెల్ వంటి ప్రైవేట్ ప్లేయర్లతో పోటీ పడటానికి తనను తాను నిలబెట్టుకుంది. మీరు గనుక ఫస్ట్ టైం చూస్తున్నటైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఒక సాహసోపేతమైన చర్యలో భాగంగా, Bsnl ఇప్పుడు నెలకు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు కే వంద మెగాబిట్లు సెకనుకు ఐదు జీ ఇంటర్నెట్ను అందిస్తోంది, సిమ్ కార్డ్ అవసరం లేకుండా. ఇది నెలకు పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు కే ప్రీమియం మూడు వందలు మెగాబిట్లు సెకనుకు ప్లాన్ను కూడా అందిస్తోంది. Bsnl Q ఐదు జీ ఎఫ్డబ్ల్యూఏ అంటే ఏమిటి? క్వాంటమ్ ఐదు G fixed wireless access F W A అనేది ఫైబర్ ఆప్టిక్ నెట్వర్క్లు తక్కువగా అందుబాటులో ఉన్న టైర్ మైనస్ రెండు మరియు టైర్ మైనస్ మూడు నగరాలకు హై స్పీడ్ ఇంటర్నెట్ను తీసుకురావడం లక్ష్యంగా Bsnl యొక్క కొత్త పరిష్కారం. ముఖ్య లక్షణాలు: స్థిర వైర్లెస్ యాక్సెస్ ఎఫ్డబ్ల్యూఏ సాంప్రదాయ ఫైబర్ కేబుళ్ల అవసరాన్ని తొలగిస్తుంది. ఐదు జీ రౌటర్ల ద్వారా నేరుగా వైర్లెస్, హై స్పీడ్ ఇంటర్నెట్ను అందిస్తుంది. ప్రైవేట్ టెలికాం కంపెనీల సేవలు తక్కువగా ఉన్న ప్రాంతాలలోని ఇళ్లు, కార్యాలయాలు మరియు చిన్న వ్యాపారాల కోసం రూపొందించబడింది. తక్కువ ఫైబర్ ఇంటర్నెట్ వ్యాప్తి ఉన్న ప్రాంతాలను లక్ష్యంగా చేసుకుంటుంది. Bsnl Q ఐదు జీ ప్లాన్లు. ప్లాన్ చేయండి. వేగం ధర నెలకు ప్రాథమిక క్యూ ఐదు జీ ఎఫ్డబ్ల్యూఏ ప్లాన్ వంద ఎంబీపీఎస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ధర. ప్రీమియం క్యూ ఐదు జీ ఎఫ్డబ్ల్యూఏ ప్లాన్ మూడు వందలు ఎంబీపీఎస్ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Bsnl Q ఐదు G F W A soft launch కోసం రాబోయే నగరాలు. హైదరాబాద్ తర్వాత, Bsnl ఈ నగరాల్లో క్యూ ఐదు జీని ప్రారంభించడానికి సన్నాహాలు చేస్తోంది. Bsnl Q ఐదు G F W A soft launch కోసం రాబోయే నగరాలు. హైదరాబాద్ తర్వాత, Bsnl ఈ నగరాల్లో క్యూ ఐదు జీని ప్రారంభించడానికి సన్నాహాలు చేస్తోంది. బెంగళూరు, విశాఖపట్నం, పూణే, చండీగఢ్, గ్వాలియర్. ఈ దశలవారీ విస్తరణ Bsnl తన క్వాంటమ్ ఐదు జీ సేవలను వేగంగా విస్తరించే దేశవ్యాప్త ప్రణాళికలో భాగం. సిమ్ లేదా వైరింగ్ లేకుండా Bsnl ఐదు జీ ఎలా పనిచేస్తుంది? Bsnl యొక్క క్యూ ఐదు జీ సేవ యొక్క విశిష్ట లక్షణాలలో ఒకటి, ఇది సిమ్ కార్డ్ లేకుండా పనిచేస్తుంది మరియు విస్తృతమైన వైరింగ్ అవసరం లేదు. అది ఎలా పని చేస్తుంది? వినియోగదారులకు ప్రత్యేక ఇండోర్ ఐదు జీ రౌటర్ అందించబడుతుంది. ఈ రౌటర్ Bsnl యొక్క ఐదు జీ టవర్లకు వైర్లెస్గా కనెక్ట్ అవుతుంది.
ఫైబర్ కేబుల్స్ లేదా ల్యాండ్లైన్ కనెక్షన్లు అవసరం లేదు. ఈ సేవ పూర్తిగా ప్లగ్ అండ్ ప్లే. పరికరాన్ని ఇన్స్టాల్ చేసి హై స్పీడ్ ఇంటర్నెట్ని ఉపయోగించడం ప్రారంభించండి. Bsnl Q ఐదు జీని ఎందుకు ఎంచుకోవాలి? సిమ్ అవసరం లేదు. వైరింగ్ ఇబ్బందులు లేవు. తక్కువ ఫైబర్ కవరేజ్ ఉన్న ప్రాంతాలకు అనుకూలం. పోటీదారులతో పోలిస్తే సరసమైన ధర. గృహ వినియోగదారులకు మరియు చిన్న వ్యాపారాలకు అనువైనది. Bsnl Q ఐదు జీ. Bsnl యొక్క క్యూ ఐదు జీ ఫిక్స్డ్ వైర్లెస్ యాక్సెస్ భారతదేశంలోని చిన్న నగరాలు మరియు గ్రామీణ ప్రాంతాలలోని ఇంటర్నెట్ వినియోగదారుల గమనాన్ని మార్చడానికి సిద్ధంగా ఉంది. సరసమైన ధరలు, అధిక వేగం మరియు సంక్లిష్టమైన ఇన్స్టాలేషన్లు లేకుండా, Bsnl అందరికీ హై స్పీడ్ ఇంటర్నెట్ను అందుబాటులోకి తెస్తోంది. మీరు ఫైబర్ వైరింగ్ లేదా సిమ్ ఆధారిత ప్లాన్ల సమస్యలు లేకుండా వేగవంతమైన, నమ్మదగిన ఐదు జీ ఇంటర్నెట్ కోసం చూస్తున్నట్లయితే, Bsnl Q ఐదు జీ ఎఫ్డబ్ల్యూఏ అనేది పరిగణించదగిన ఎంపిక. మేము అందించిన సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మీ తోటి మిత్రులకు షేర్ చేయగలరు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేసి మీ మిత్రులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోగలరు. మేము పెట్టేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.